భీముడు గబగబా రథం మీద బయలుదేరాడు. కృష్ణ పరమాత్మ అన్నాడు, అశ్వత్థామ దగ్గర ఒక పరమ భయంకరమైనటువంటి అస్త్రం ఉన్నది, దాని పేరు బ్రహ్మశిరోనామకాస్త్రం. ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం తన దగ్గర ఉన్నదని, తన తండ్రి అయిన ద్రోణాచార్యుల వారు దానిని తనకి ఉపదేశం చేశారని అశ్వత్థామకి ఎనలేని అతిశయం. ఒకానొకప్పుడు కృష్ణ పరమాత్మ అంతటి వాడి దగ్గరికి వచ్చి ఓ మాట అడిగాడు, నా దగ్గర బ్రహ్మశిరోనామకాస్త్రం ఉంది, మా తండ్రి ఇచ్చాడు, నేను తలుచుకుంటే ఎంతటి విధ్వంసాన్నైనా సృష్టిస్తాను, నీ సుదర్శన చక్రాన్ని కూడా నాకు ఇమ్మన్నాడు. అంటే నవ్వి కృష్ణ పరమాత్మ సుదర్శన చక్రాన్ని అక్కడ పెట్టి తీసుకోమన్నాడు. ముందు ఎడం చేత్తో తీయబోయాడు, బలం సరిపోక కుడి చేత్తో తీయబోయాడు, తర్వాత రెండు చేతులతో తీయబోయాడు, ఆ చక్రం కదలలేదు. సరే, కొన్ని కానుకలు ఇచ్చి బహుమతులు ఇచ్చి, ఇవి నువ్వు పట్టుకెళ్ళగలిగినటువంటి ఆయుధములు కావు, వెళ్ళమని పంపించేశాడు అశ్వత్థామని. అశ్వత్థామ యొక్క ప్రవృత్తి కృష్ణ పరమాత్మకి తెలుసు, మహాభయంకరుడు. ఇప్పుడు తన ప్రాణముల మీద ఆశతో దాక్కున్నాడు. కానీ భీముడు వెళ్ళి వెతికి పట్టుకుంటాడు. పట్టుకోగానే అపాండవం చెయ్యాలన్న కక్షతో ఉన్నాడు కదూ, నిన్న రాత్రి పాండవులు దొరకలేదు, ఇవాళ భీముడు కనపడగానే ఏ ఒక్కరు మరణించినా మిగిలిన వాళ్ళు బ్రతకరు, అందుకని భీముడు కనపడగానే అపాండవం కావాలి, పాండవులు ఉండకూడదు అని సంకల్పం చేసి అస్త్రప్రయోగం చేస్తాడు. అస్త్రములు ప్రయోగం చేస్తే ఎదురుగుండానే ఉండక్కర్లేదు, ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటుంది అస్త్రం. అందున అది బ్రహ్మశిరోనామకాస్త్రం, అత్యంత శక్తివంతమైన అస్త్రం. కాబట్టి అస్త్రప్రయోగం చేస్తాడు. కాబట్టి భీముడు ఒక్కడు వెళ్ళడం మంచిది కాదు, ఇప్పుడే బయలుదేరిపోయాడు. కాబట్టి అర్జున మనం కూడా బయలుదేరదామని కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి ధర్మరాజుని కూడా తీసుకుని సాత్యకిని సహదేవుణ్ణి అక్కడ శిబిరాలకి రక్షణగా ఉంచి బయలుదేరి వెళ్ళాడు. కురుక్షేత్ర సంగ్రామ భూమి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పౌరుల్ని అడిగారు, అశ్వత్థామ ఇటుగా వచ్చాడా అని. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ కూడా వచ్చారు. మిగిలిన ఇద్దరూ చెరొక వైపు వెళ్ళిపోయారు. ఒక్క అశ్వత్థామ మాత్రం వ్యాసాశ్రమం వైపుకి వెళ్ళారు అన్నారు. వ్యాసాశ్రమం దగ్గరికి వెళ్ళేటప్పటికీ నక్షత్రములతో కూడుకున్నటువంటి చంద్రుడు ఎలా ఉంటాడో అలా అనేక మంది విద్వాంసుల యొక్క సమూహం మధ్యలో వ్యాసుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ ఆశ్రమానికి కొంచెం దూరంలో అశ్వత్థామ తపస్సునందు కూర్చున్నవాడిలా తపస్సు చేస్తూ కూర్చున్నాడు. నిన్న రాత్రి ఎంత క్రౌర్యం, ఇవాళ ఏ స్థితి, ఏమైనా అర్థం ఉందా? పోనీ ఇది మనసులో మార్పు వచ్చి జరిగిందనుకోండి, పరమాత్మ కూడా ఆదరిస్తాడు. ఏదో తప్పు చేస్తే చేశాడు, కానీ చాలా పెద్ద మార్పు వచ్చింది అనుకుంటాడు. నిజానికి లోపల మార్పు రాలేదు, అలా కూర్చున్నాడంతే, అదో కపట వేషం, అంతకన్నా అనడానికి ఆస్కారం ఉండదు.
తపస్సులో కూర్చున్నవాడిలా కూర్చునున్నాడు. ఇవన్నీ మనం జాగ్రత్తగా పరిశీలనం చేసుకుంటే మన జీవితంలో మనం అటువంటి పనుల జోలికి వెళ్లకుండా, కరూర్యమునకు వశపడకుండా బ్రతకవలసినటువంటి అవసరాన్ని చెప్తాయి. ఒక్కసారి కానీ మనిషికి కోపం ఎక్కువైపోయి ఆ కోపానికి వశపడిపోయాడా, ఇక ఏం చేస్తున్నాననేటటువంటి యుక్తాయుక్త విచక్షణ ఉండదు. అందుకే ఒక నిర్ణయం చేసేటప్పుడు తొందరపడుతున్నామేమో అని అనుమానం ఉంటే కాసేపు ఆపేయడం మంచిది. మనం కోపంతో నిర్ణయం చేస్తున్నామేమో అని అనుమానం ఉందనుకోండి, ఆ నిర్ణయాన్ని అప్పటికి చేయకూడదు. అందుకే రామాయణంలో హనుమ ఒక మాట చెప్తారు, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాత్ గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధు నధిక్షిపేత్ యథోరగస్త్వచం జీర్ణాం సవై పురుషముచ్యతే అంటారు. పాము తన కుబుసాన్ని తానే వదిలిపెట్టేసినట్టు తనకొచ్చిన కోపాన్ని తాను పరిశీలించుకుని వదిలిపెట్టిన వాడెవరో వాడు ధన్యాత్ముడు తప్ప కోపం రాకూడదని ఎక్కడా చెప్పలేదు. కోపం రావాలి, కోపం రాకపోతే వ్యవస్థని చక్కబెట్టలేరు. కానీ కోపమునకు వశపడిపోకూడదు. కోపానికి మీరు వశపడిపోలేదు అని గుర్తేమిటంటే మీరు చేసేటటువంటి వివేచనలు, మీరు చేసేటటువంటి ఆలోచనలు ఉద్రేకం ఉండదు, పరిశీలన ఉంటుందంతే. ఆ పరిశీలనమునందు నిలదొక్కున్నంత కాలం, ఆ హద్దు దాటిపోనంత కాలం మనిషి స్వస్థతతో ఉంటాడు.